సుబ్బు రూప ఇద్దరు కూడా మధు దగ్గరికి భోంచేయడానికి వస్తారు. వాళ్ళకి వరుణ్ మహి గురించి, మా వాడు చిన్నప్పటి నుంచి ఒక అమ్మాయిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అని చిన్ని గురించి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో రూప సుబ్బు ఇద్దరు కూడా, మీరు చెప్తుంటే ఆ అమ్మాయి ఎవరో చూడాలని ఉంది బాబు, ఇంతకీ ఆ అమ్మాయి పేరేంటి అని అడుగుతుంటారు. దాంతో లోహి షాక్ అయిపోతూ, అబ్బా భోంచేయడానికి వచ్చిన వాళ్ళు తినిపోక ఇవన్నీ వీళ్ళకెందుకు అని మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అంతలో మహి ఆ అమ్మాయి పేరేంటంటే ఆ అమ్మాయి పేరేంటంటే అని చెప్పబోతూ ఉండగా ఎక్కడ పేరు చెప్పేస్తాడో అని కంగారు పడుతూ వెంటనే లోహి కావాలనే బిర్యానీలో వాటర్ వలకబోస్తుంది. దాంతో అందరూ షాక్ అవుతూ లోహి వైపే చూడటంతో, సారీ మధు, వరుణ్కి వాటర్ ఇవ్వబోతుంటే కింద పడిపోయినాయి అని చెప్తూ ఉంటుంది. పర్లేదు లోహి, కొన్నే కదా పన్ని అని మధు అంటుంది. ఇక లోహి అమ్మయ్య ఈ పూటకి గండం గడిచింది అని మనసులో అనుకుంటూ ఉంటుంది.